Bigg Boss season nine లో దసరా సంబరాలు ధూమ్ ధామ్ గా జరుపుకున్నారనే చెప్పాలి. ఇక ప్రతి సీజన్ లో కూడా దసరా సెలబ్రేషన్స్ లో బిగ్ బాస్ లోకి సెలబ్రిటీస్ వస్తుంటారన్న సంగతి తెలిసిందే. ఇదే సెలబ్రిటీస్ వచ్చిన వాళ్ళలో ఒకరైన కిరణ్ అబ్బవరం తన మూవీ ప్రమోషన్ కోసం వచ్చి తనుజకి ఏకంగా బంపర్ ఆఫర్ ఇచ్చారు. ఇంతకీ ఆఫర్ ఏంటనేది ఈ వీడియోలో చూసేద్దాం. అయితే బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చిన కిరణ్ అబ్బవరం హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికీ కూడా ఒక ఆఫర్ ఇచ్చారు. ఇంతకీ ఆఫర్ ఏంటంటే, ఎవరైతే కిరణ్ అబ్బవరాన్ని ఇంప్రెస్ చేస్తారో వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ ని హౌస్ లోకి పంపిస్తారని. ఇంకేముంది, హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా వాళ్ళ ఆనందానికి అవధులు లేవనే చెప్పాలి. ఇక ముందుగా ఇమాన్యుయల్ నుంచి స్టార్ట్ చేశారు. ఇమాన్యుయల్ అయితే మరొకసారి తన కామెడీ టైమింగ్ తో ఆకట్టుకున్నారనే చెప్పాలి. ఇక భరణి వంతు రాగానే భరణి ఒకవైపే చూడు, మరోవైపు చూడాలనుకోకు అంటూ బాలయ్య బాబు డైలాగ్ చెప్పారు. ఇక తనూజ వంతొచ్చింది. ఇక తనూజ అయితే చాలా డిఫరెంట్ గా థింక్ చేసి ఏదైతే తండేల్ మూవీ ఉందో అందులో నాగ చైతన్య, సాయి పల్లవి వీళ్ళిద్దరు సీక్వెల్స్ ని మరొకసారి సుమన్ శెట్టితో చేసి మరొకసారి తన మార్కును చూపించింది. దీంతో హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ తో పాటు బయట ఉన్న ఆడియన్స్, స్టేజ్ మీద ఉన్న కిరణ్ అబ్బవరం అలాగే వాళ్ళ హీరోయిన్ కూడా కేకలు విజిల్స్ వేశారు. మొత్తానికి మిగిలిన కంటెస్టెంట్స్ అందరూ కూడా కొంతమంది డాన్సులు చేసి కొంతమంది డైలాగ్స్ చెప్పారు. కానీ కిరణ్ అబ్బవరం ఫైనల్ గా తనుజ ఇచ్చిన పెర్ఫార్మెన్స్ కి ఫిదా అయిపోయారు. దీంతో తనుజయే నన్ను ఇంప్రెస్ చేసింది కాబట్టి ఆమెకే ఈ ఆఫర్ అని చెప్పడంతో తనూజ ఆనందానికి అవధులు లేవనే చెప్పాలి. తనూజ మరి నీకు ఏ ఫుడ్ అంటే ఇష్టమమ్మా అంటూ నాగార్జున గారు అడిగి, సార్ నాకైతే కీమా బిర్యానీ తినాలని ఉంది సార్, చాలా డేస్ అయిపోయింది సార్, కొంచెం పంపించండి సార్ అంటే బిగ్ బాస్ మరి తనుజకి కీమా బిర్యానీ పంపించండి అని చెప్పడంతో ఎగిరి గంతేసింది తనూజ. దీంతో మరి నువ్వెవరికన్నా షేర్ చేసుకుంటావనేది నీ ఇష్టం అంటే నేనైతే ముందుగా మా నాన్నకే షేర్ చేస్తాను సార్, అలాగే నాకు ఈ సీక్వెల్లో హెల్ప్ చేసిన సుమన్ శెట్టికి కూడా అంటూ మొత్తానికి చెప్పింది. నిజంగా చెప్పాలి అంటే అదేమి బంపర్ ఆఫర్ అని అనుకుంటారా, కానీ బిగ్ బాస్ హౌస్ లో ఉన్న వాళ్ళకి ఫుడ్డే బంపర్ ఆఫర్. మొత్తానికి మరి తనుజాకి బంపర్ ఆఫర్ ఇచ్చిన కిరణ్ అబ్బవరంపై మీరు ఏమంటారనేది కమెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.